హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మచ్చా, ఈరోజు ఏంటి పైసలు ఏంటి బాగా ఆనియన్స్ కట్ చేస్తున్నావు, మిరపకాయలు కట్ చేస్తున్నావు?
అనంతపురం స్టైల్ ఉగ్గాని.
ఉగ్గానా?
అనంతపురం స్టైలు.
చూపిస్తావు ఈరోజు అనంతపురం స్టైలు.
ఎట్టుంటుందో చూడు ఒకసారి.
వీటిని ఏం చేయాలి మచ్చా ఫస్ట్?
ఆ బొరుగుల్ని పిండి ఆ జల్లరేకులో పెట్టు.
ఓకే, చూడండి ఫ్రెండ్స్, బొరుగులని ఇలా నానబెట్టుకొని గట్టిగా పిండుకోవాలి. రెండు చేతులతో గట్టిగా పిండుకోవాలి. ఈ పక్కకి దీంట్లో వేసుకోవాలి ఇలా. చెప్పాలా? పోయి ఎంతసేపు వేసేది అంకుల్? జల్దీ కానివ్వండి త్వరగా. ఏం
వచ్చే గోబా చేస్తలే.
ఎంతసేపు ఇలా తినాలి నైస్గా. ఫ్రెండ్స్ చూడండి, మన వాతావరణం కానీ ఇలా ప్రదేశం కానీ ఎలా విశాలంగా ఉందో. పల్లెటూరులో అనేది ఇలానే ఉంటుంది, సిటీలలో ఉండదు. ఎందుకంటే పల్లెటూరులో ఎక్కువ ఫేమస్ ఇలాగనే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మంచం తెచ్చుకోవాలని నాకు ఇక్కడ పడుకోవాలని ఫ్రెండ్స్. ఏం చేయాలో, మంచం లేదు. కండవ తెచ్చుకుందామని కూడా కండవ కూడా లేదు. మర్చిపోయొచ్చు నా ఇంటికాడ కండవ. ప్రదేశం ఎలా ఉందో చుట్టూరు చూడండి, పచ్చగా అంతా ప్రకృతి ఎలా ఉందో చూడండి ఒకసారి. అక్కడ మా మచ్చ మంటేస్తుండు, ఓ మంట ఎలుక్కుంది చూడండి. ఓ పెద్ద మంట అయింది. ఎంతైనా మా మచ్చతో పని కదబ్బా, మంటలో కింగ్ సూపర్. నిప్పు పెట్టడంలో కానీ
ఒరే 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 లుంగి తగులుకుంటుంది రే.
ఆ లుంగి తగులుకుంటుందంట. ఒకసారి చూపాను లుంగిని. చూపి చూపి నువ్వు ఫస్ట్ చెప్పమను.
మంట గబ్బు చేసిందిరా.
తాలింపు గింజలు అయిపోయినాయి ఫ్రెండ్స్. కారం, పచ్చిమిరపకాయలు అండ్ ఉల్లిగడ్డ, కరివేపాకు, తాలింపు గింజలు, పల్లీలు. తర్వాత ఒకదాన్ని అంటే ఒకటి వేసుకోవడం.
మొత్తం ఒకదాన్ని పెట్టి ఒకటి
ఎల్లో కలర్లో వచ్చేటట్టు చూసుకొని తర్వాత మనము పిండుకున్న బొరుగుల్ని దాంట్లో తాలింపు వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. చెంచా పసుపు,
చిటికెడు.
ఫ్రెండ్స్, మనము పిండుకున్న బొరుగుల్ని ఇప్పుడు దాంట్లో వేద్దాం. వేసానా?
ఏయ్.
చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకోవాలి మనం బొరుగుల్ని. కలుపు కలుపు త్వరగా కలుపు.
ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
ఏ మచ్చా, కొద్దిగా మంట తక్కువ పెట్టుకో, లేకపోతే మాడిపోద్ది.
మంట లేదులేరా, దించేసిన కానీ మంట ఇప్పుడు దాకా ఆగం చేసేది మంట.
ఉగ్గాని
అనంతపురం స్టైల్ ఉగ్గాని.
అనంతపురం ఉగ్గాని తయారైంది చూడండి.
స్టైల్ ఉగ్గాని
అయిపోయింది మచ్చా, దించేసాయి.
ఇంకోటి దేపు, ఆకు దేపు.
అంకుల్ ఒక ఆకు తేండి అంకుల్, అరటాకు.
నేను పోయినట్టు కింద పోతుంది.
అయిపోయింది ఫ్రెండ్స్, దించేసాం ఈరోజు ఉగ్గాని. ఈరోజు స్పెషల్ ఫ్రెండ్స్, రండి తిందాం. కమ్. చూడండి ఫ్రెండ్స్, ఇలా చల్లుకోవాలి నీళ్ళు ఫస్ట్. టేకాకులో అందరం కలిసి తినాలి. ఇప్పుడు చూడండి ఎలా తింటామో చూడండి. ఇప్పుడు ఉగ్గాని అసలు వేరే లెవెల్లో ఉంది. దానికి అసలుకి టేకాకుల మీద వేయడం వల్ల ఇంకా ఎక్సలెంట్గా ఉంది టేస్ట్. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాం, అట్నే ఉండండి. కానీ అనంతపురం ఉగ్గాని
సూపర్గా ఉంది మచ్చా, ఎక్సలెంట్ ఉగ్గాని.
సూపర్. నువ్వు చెప్పరా, నువ్వు చెప్పరా.
వావ్ వా, ఎక్సలెంట్ వస్తుంది, మైండ్ బ్లోయింగ్. Ananthapur ఉగ్గానే టేస్ట్ ఏదో కథలు ఏదైనా. ఈ వీడియో అందరు చూసే వాళ్ళందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks friends. Next time రేపు కలుద్దాం.